ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫి రెండు వేల ఇరవై ఐదులో భాగంగా సౌత్ ఆఫ్రికాతో ఇంగ్లాండ్ జట్టు మ్యాచ్ ఆడింది కదా. ఈ క్రమంలో ఇంగ్లాండ్ జట్టు ఏడు వికెట్ల తేడాతో చిత్తైపోయింది. అసలు ఒక్కసారి కూడా ఈ ఛాంపియన్స్ ట్రోఫీలో ఇంగ్లాండ్ జట్టు గెలుపు అనే పదాన్ని నోచుకోలేదన్నమాట. మొత్తం అన్నీ ఓటములే. అయితే ఇక దీ ఈ క్రమంలో కనుక చూసుకున్నట్టయితే మ్యాచ్ అనంతరం మాట్లాడిన జోస్ బట్లర్ ఆఖరి మ్యాచ్ కూడా ఓడిపోవడం చాలా తీవ్రమైన నిరాశకు గురిచేసిందన్నాడు. ఈ మ్యాచ్లో మా ప్రదర్శన చాలా తీవ్రంగా నిరాశపరిచింది. మేము రోజు రోజుకి దారుణంగా విఫలమవుతూ వస్తున్నాం. అది మరింత బాధను కలిగిస్తోంది. పిచ్ బాగుంది, కాస్త టూ పేస్ట్గా ఉంది. బెన్ డకెట్ దూకుడుగా ఆడి శుభారంభాన్ని అందించాడు. కానీ మేము ఆ ఆరంభాన్ని ఉపయోగించుకోలేకపోయాం. నిజాయితీగా చెప్పాలంటే ఈ టోర్నీలో మేము ఎందుకు విఫలమయ్యామో నాకు కూడా తెలియటం లేదు. విజయాలు సాధించడంలో మేము సమిష్టిగా విఫలమయ్యాం. దాంతో మా ఆత్మవిశ్వాసం చాలా దెబ్బతింది. ఈ మరి ఈ పరిస్థితి మారుతుందని అనుకుంటున్నా, ఆశిస్తున్నా. క్రికెట్ మమ్మల్ని ఎక్కడికి తీసుకెళ్తుందో చూడాలి. వాస్తవానికి జట్టులో ప్రతిభకు లోటు లేదు. జట్టులో అన్ని అంశాలు ఉన్నాయి. మరి ఈ పరాజయాలకి కారణం ఏంటి అనేది దేవుడికే తెలియాలి. ఇక బ్రెండన్తో పాటు టాప్లో ఉన్న వ్యక్తులు కొన్ని ప్రణాళికలు రూపొంది రూపొందిస్తారని భావిస్తున్నాను. నా కెప్టెన్సీలో ప్రపంచ కప్ గెలవడం అత్యద్భుతమైన ఒక సందర్భం. జో రూట్ ఒక వెలుగుతున్న లైట్ లాంటి వాడు. అయితే అతను మాకు ఒక గొప్ప ఉదాహరణ. కెప్టెన్సీ బాధ్యతల నుంచి తప్పుకున్న తర్వాత కూడా అతను అద్భుతంగా ఆడుతున్నాడు. నేను అతన్ని అనుసరిస్తానని ఆశిస్తున్నాను అంటూ చెప్పుకొచ్చాడు. ఆ తర్వాత అక్కడున్న వాళ్ళు మీరు సెమీఫైనల్స్ నుంచి నిష్క్రమించారు, ఈ టోర్నమెంట్ నుంచి నిష్క్రమించారు, కానీ ఈ టోర్నమెంట్లో గెలిచేది ఎవరు అని అడిగితే జోస్ బట్లర్ ఏం చెప్పాడంటే, ప్రస్తుతం ఉన్న జట్లలో న్యూజిలాండ్ అలాగే భారత జట్టుకు చాలా ఎక్కువగా అడ్వాంటేజ్ ఉందేమో అని అనిపిస్తోంది. ఎందుకనంటే ఆస్ట్రేలియా జట్టుకు బౌలింగ్ సామర్థ్యత చాలా తక్కువ ఉంది. అలాగే సౌత్ ఆఫ్రికాకు బ్యాటింగ్తో పాటుగా కొన్ని పెద్ద పెద్ద లోపాలు ఉన్నాయి. కానీ మరొక వైపు గ్రూప్ ఏలో భారత్ న్యూజిలాండ్ జట్లకు చాలా మంచి పటిష్టమైన బలం ఉంది. పైగా ఇంకా భారత్కి కొత్త యువ ఆటగాళ్ళు కూడా రావటం చాలా ఫెచ్చింగ్గా ఉంది. భారత్కు దుబాయ్ పిచెస్ పైన ఆడిన అనుభవం కూడా చాలా ఎక్కువ ఉంది. బహుశా వాళ్ళు ఈ ఛాంపియన్స్ ట్రోఫీ గెలిచే అవకాశం ఉంది. ఒకవేళ భారత్ లేదంటే న్యూజిలాండ్ కూడా అవకాశం మెండుగానే ఉంది అంటూ పేర్కొన్నాడు.